గుమ్మడికాయ హల్వా.
Thank you.
Reaction వద్దు, ఆగాగు, నీ రియాక్షన్ వద్దు ఈ స్వీట్కి. ఇది అల్లుడు గారి కోసం స్పెషల్గా చేశాను, ఆయన రియాక్షన్ కావాలి నాకు. ఓకే. మా ఇంట పండగలకి అల్లుడు వచ్చినప్పుడు మాత్రమే చేసే స్పెషల్ స్వీట్ బూడిద గుమ్మడికాయ హల్వా. ఈ హల్వా చేయడం చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అయినా సరే పండగకి అల్లుడు వస్తున్నాడు అంటే స్పెషల్స్ ఉండాలి కదా. అలాంటి స్పెషల్ స్వీట్ బూడిద గుమ్మడికాయ halwa recipe చూద్దామా? బాగా ముదిరిన గుమ్మడికాయని తెచ్చుకొని శుభ్రంగా కడిగాక ఈ గుమ్మడికాయని బద్దలు కొట్టాలి. మగవాళ్ళు మాత్రమే బద్దలు కొట్టాలని మా పెద్దవాళ్ళు చెప్పారు, అందుకే మా వారు బద్దలు కొట్టారు. బాగా పదునుగా ఉన్న కత్తితో గుమ్మడికాయ పై చెక్కుని ఇలా తీసేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి లోపల గుజ్జు గింజలు తీసి కండ మాత్రమే ఇలా సన్నగా తురుముకొని తురుములో నీరంతా పోయేలాగా చేత్తో గట్టిగా పిండుకోవాలి. ఒకే రోజు టై చేసే టైం లేకపోతే ముందు రోజు ఈ ప్రాసెస్ అంతా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఒక కప్పు నెయ్యి వేసుకుని, నేను తురిమిన గుమ్మడికాయ మూడు కప్పులు వచ్చింది. ఈ ఇలా బాండీ అంతా పరుచుకొని ఎర్రగా వేయించుకోవాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ తురుములో నీరంతగా పోయేలాగా ఎర్రగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక అర లీటర్ పాలు మీగడతో సహా వేసుకొని ఉడికించుకోవాలి. పాలు చిక్కగా లేకపోతే పాల డైరీలో దొరికే ఒక వంద గ్రాముల పచ్చికోవాని కూడా వేసుకుని హల్వా అంతా పూస పూసలా వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు తాటి బెల్లంని తురుముకోవాలి. రెండు కప్పుల తాటి బెల్లంని వేసుకోవాలి. తాటి బెల్లం ఇష్టం లేని వాళ్ళు పంచదార కానీ బెల్లం కానీ తీపికి సరిపడా వేసుకోవచ్చు. హెల్త్కి మంచిది అని మాడుగుల హల్వా లాంటి రంగు రుచి వస్తుంది అని నేను తాటి బెల్లం వేస్తాను. నెయ్యి పైకి తేలేంత వరకు కూడా హల్వాని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూసారా, చూడటానికి ఎంత బాగుందో, రుచిలోను ఆరోగ్యంలోనూ మాడుగుల హల్వాని మించి ఉంటుంది అని అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదండి, అంత బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న బాదం జీడిపప్పు పిస్తాని ఒక అరకప్పు నేతిలో వేయించుకొని ఈ హల్వాలో వేసుకోవడమే. అంతేనండి, కరకరలాడే డ్రై నట్స్ తగులుతూ నేతి గుమగుమలతో పండగ స్పెషల్ బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. మరి ఈ హల్వా తిన్న మా అల్లుడు గారి రియాక్షన్ ఏంటో చూద్దామా?
నా ఫేవరెట్ హల్వా. బా, అడగంగానే చేసి ఇచ్చిందని చాలా thanks అత్తమ్మ గారు.
బాగుంది. అడిగానా మీరు చేయమని? ఎప్పుడు?
టెలిపోర్ట్ చేసి అడిగిన.
మేనిఫెస్ట్ చేస్తాడు.
Thank you అత్తమ్మ గారు, చాలా బాగుంది.
చాలా బాగుందండి.